ఆ వ్యాపారం అభివృద్ధి అవుతుంటే చూడలేక అసూయపడేవారి లోకంలో చూస్తాం. ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నా, లేకపోతే చిన్న బిల్డింగ్ కట్టుకున్నా, ఓ మోటార్ సైకిల్ కొనుక్కున్నా, లేకపోతే బిల్డింగ్ కట్టుకున్న పైన ఇంకోటి వేసుకున్నా, లేకపోతే అండి ఈ లోకంలో పొలం కొనుక్కున్నా, ఉద్యోగం వచ్చినా, ఏదొచ్చినా అసూయపరులు అనేవారు ఎప్పుడు అసూయపడుతూనే ఉంటారండి. కనుక అసూయపడేవారితో చాలా ప్రమాదం. అసూయపడేవారు మన విషయంలో అసూయపడేవారు అభివృద్ధి చెందుతున్న వారికి ఏ కీడైనా చేయటానికి వెనకాడరు. కానీ ఆ కీడంతటి నుండి తప్పించుకోవాలని అంటే మన వల్ల కాదు. ఆ కీడు నుండి తప్పించగలవాడు దేవుడే. అందుకే దావీదు గురించి మనం చదువుతామండి. సౌలు అనే రాజు దావీదు మీద అసూయపడ్డాడట. అసూయపడి దావీదును చంపేవాలని ప్రయత్నం చేస్తే దేవుడే దావీదుకు తోడుగా ఉండి.